నమస్తే బాబు. హలో, నమస్తే బాబు. భారత చైతన్య యువజన పార్టీ ఆవిర్భావం శుభం. ఫస్ట్ ఆఫ్ ఆల్
కొంచెం కొంచెం ఆడియో
అన్న, మీ క్వశ్చన్ అర్థం కాలేదన్న.
అదే అంటే శుభం పడుతూ ఒక ప్రశ్న, ఈ పార్టీ స్థాపించడం వెనుక మీకు ఏదైనా ప్రేరణ ఉందా?
ఆడియో
తర్వాత ఈ పార్టీ నిర్వహణలో ఉన్నటువంటి సాధక బాధకాలన్నీ మీరు చూస్తున్నారు, అనుభవిస్తున్నారు కనుక దీన్ని ఎలా మీరు నెగ్గుకు రాగలరు అనేటువంటి ఒక సందేహం. Anyway, all the best to you. My name is Imandi Ramarao, senior journalist. Thank you, thank you very much.
Thank you sir.
నేను ఇప్పటికే చెప్పడం జరిగింది, పార్టీ ఆవిర్భావం వెనుక ఈ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితులు, రాజకీయ పార్టీలు అవలంబిస్తున్న విధానము, ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని గత దశాబ్దాల కాలం నుండి పరిపాలించిన పార్టీలు ఏవైతే తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ రాష్ట్రానికి ఏ విధంగా అన్యాయం చేస్తున్నారనే అంశం మీద రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు ఈ రెండు పార్టీల మీద వ్యతిరేకత ఉన్న, ఈ రెండు పార్టీల యొక్క పరిపాలన మీద విసుగు చెంది ఉన్న, అవకాశం లేక, వేరే ఆల్టర్నేటివ్ లేక ఒక పార్టీ నుండి ఇంకొక పార్టీకి అధికారాన్ని ఇచ్చే ప్రయత్నం జరుగుతోంది తప్ప నిజంగా ఈ పార్టీలు రాష్ట్రానికి మంచి చేస్తాయి, రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తారనే నమ్మకం అయితే ఈ రాష్ట్రంలో ఏ వర్గానికి ఈ రెండు పార్టీల మీద లేదు. ప్రత్యామ్నాయ రాజకీయం కోసం ఎదురు చూస్తున్నారు, ప్రజా రాజకీయం కోసం ఎదురు చూస్తున్నారు. ఆ దిశగానే భారత చైతన్య యువజన పార్టీ ఆవిర్భావం జరిగింది. మీరన్నట్టు ఒక రాజకీయ పార్టీ నిర్వహించడము అంత తేలికైన అంశము కాదు. ఇది కేవలము నా వ్యక్తిగతమైన అంశమైతే కాదు. ఈరోజు రాజకీయ పార్టీ నిర్వహణ అంటే దీనికి ఎన్నో రకాలుగా మద్దతిచ్చే వాళ్ళు ఉంటారు, మద్దతిచ్చే వర్గాలు ఉంటారు. అందరితో కలుపుకొని పార్టీని ఈరోజు ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా మరింత విస్తృతంగా రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడానికి అందరినీ కలుపుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాం. Thank you.
తమ్ముడు త్వరగా ప్లీజ్,
సార్ నమస్కారం సార్.
సార్.
నా హలో సార్, నా పేరు నరేష్, ఎస్క్యూబ్ టీవీ నుంచి.
ఒక్క నిమిషం నాన్న.
సో నా ప్రశ్న ఏంటంటే, పెద్దిరెడ్డి గారిని ఓడించడానికి మీరు పన్నుతున్న వ్యూహాలు ఏంటి?
Right, thank you, please. Next please.
Peddireddy Ramachandra రెడ్డిని ఓడించడానికి ప్రత్యేకమైన వ్యూహం ఏమీ అవసరం లేదు. అతను చేస్తున్న అరాచకాలు, అతను చేస్తున్న భూ కబ్జాలు, రౌడీయిజము, దోపిడీనే అతన్ని ఓడిస్తుంది. వచ్చే ఎన్నికల్లో punganur నియోజకవర్గం నుండి, చిత్తూరు జిల్లా నుండి అతన్ని, అతని కుటుంబాన్ని తరిమి కొట్టడానికి నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
Right అన్న, ఇక్కడ చూడండి ప్లీజ్.
Thank you.
అన్న అన్న.